హలో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Bhadrachalam temple దగ్గర ఉన్నామండి. ఇది ఇండియాలోనే వెరీ ఫేమస్ టెంపుల్. అయితే Bhadrachalam లో దేవాలయంను శ్రీరామదాసు 17వ శతాబ్దంలో నిర్మించాడండి. ఇక్కడున్న Bhadrachalam లో ఉన్న రాముల వారికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయండి. అవేంటో తెలుసుకుందాం. అంటే మిగతా దేవాలయంలో ఉన్న రాముల వారి కంటే ఇక్కడున్న రాముల వారికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయన్నమాట. అవేంటో తెలుసుకుందాం. అలాగే రాముల వారి కళ్యాణంలో వాడే కోటి తలంబ్రాలు అనేవి ఎలా తయారు చేస్తారు, అలాగే ముత్యాల తలంబ్రాలు అనేవి ఎందుకు వేస్తారు అనేది కూడా తెలుసుకుందామండి. దానికంటే ముందు నా ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ఇంకా మనం టాపిక్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ మనం ఈ రాముల వారికి ఉన్న ప్రత్యేకతలు ఏంటో చూద్దామండి. మీరు ఏ దేవాలయంలో చూసినా కూడా రాముల వారికి రెండు చేతులతో మానవ రూపం పోలి ఉంటుంది కదా, కానీ ఇక్కడ మాత్రం నాలుగు చేతులు ఉంటాయండి రాముల వారికి. సేమ్ శ్రీరామునిలా కుడి చేతిలో బాణం, ఎడమ చేతిలో విల్లును ధరించి, అలాగే విష్ణు మాదిరిగా కుడి చేతిలో శంకు, ఎడమ చేతిలో చక్రంలో ధరించి ఉంటాడండి శ్రీరాముడు ఇక్కడ. అలాగే ఇంకొకటి ఏంటంటే భద్రుని కోరిక మేరకు వైకుంఠం నుంచి విచ్చేసిన విష్ణుమూర్తి నాలుగు భుజములతో దర్శనమివ్వడం అనేది జరిగిందంటండి. అదే అందువల్ల ఇక్కడ రామయ్యని వైకుంఠ రామునిగా కూడా పిలువబడతాడంట. అలాగే ఇతర దేవాలయాల్లో సీతాదేవి రాముని పక్కన నిల్చుని ఉంటుంది కదండి, కానీ ఈ దేవాలయంలో స్వామివారి ఎడమ తొడపై ఆసీనవతై ఉంటుందన్నమాట. అంటే ఎడమ తొడపై కూర్చుని ఉంటుందన్నమాట. అలాగే మిగిలిన దేవాలయాల్లో ఇరువురికి కూడా రెండు పీఠాలు ఉంటాయండి, కానీ ఇక్కడ మాత్రం ఒకే పీఠం మీద ఇద్దరు కూర్చుని ఉంటారన్నమాట. అలాగే అన్ని దేవాలయాల్లో లక్ష్మణుడు రామునికి కుడివైపున ఉంటాడు కదండి, ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా మీరు? ఎడమ వైపు కుడివైపు ఉంటాడు కదా, కానీ ఇక్కడ మాత్రం ఎడమ వైపు ఉంటాడండి. Bhadrachalam వెళ్ళినప్పుడు ఎప్పుడైనా చూడండి మీరు, ఎడమ వైపు ఉండడం అనేది జరుగుతుందండి. అలాగే ఇక్కడ జరిగే ఉత్సవాల్లో ముఖ్యమైనది శ్రీరామనవమి అండి. ఆ రోజు జరిగే కళ్యాణం బాగా ఫేమస్ అన్నమాట. దేశవ్యాప్తంగా అత్యంత ప్రసిద్ధి చెందిన ఉత్సవం శ్రీరామనవమిలో జరిగే కళ్యాణం అండి. అలాగే ఇక్కడ పర్ణశాల Bhadrachalam నుంచి 35 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. పర్ణశాల అంటే రావణుడు సీతను అపహరించిన ప్రదేశం అండి. పర్ణశాల అంటే సీతారామ లక్ష్మణులు తమ వనవాస సమయంలో ఇక్కడ నివసించారని భావిస్తారన్నమాట. అంటే కొన్ని ఆనవాళ్ళ ద్వారా ఇక్కడ నివసించారని చెప్పబడడం జరిగిందండి. అలాగే వనవాస సమయంలో కొన్ని అందమైన దృశ్యాలు ఇక్కడ చిత్ర శిల్ప రూపాల్లో ప్రదర్శించబడ్డాయండి అన్నీ కూడాని.
అలాగే Bhadrachalam కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న వేడి నీటి బుగ్గలంటండి. అక్కడ నది ఒడ్డున ఎక్కడ తవ్వినా కూడా వేడి నీరే ఊరుతుందని చెప్తారన్నమాట. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు 5 కిలోమీటర్స్ దూరం అంట, వెళ్ళి ఒకసారి చూడండి. అలాగే భద్రగిరి అంటే మేరు పర్వతం మేనకల కుమారుడే భద్రుడు అన్నమాట. ఈ భద్రుడు కోరిక మేరకు భద్రగిరిపై వెలిసిన శ్రీరాముడు భద్రాద్రి రాముడుగా అయ్యాడండి. అదన్నమాట. భద్రాద్రి రాముడు ఎందుకు అయ్యాడంటే ఆ భద్రగిరి పేరుపై వచ్చాడన్నమాట. ఇది గోదావరి నది దక్షిణ తీరాన ఉందండి. ఇంకా కళ్యాణంలో వాడే తలంబ్రాల గురించి తెలుసుకుందాం. సీతారాముల మీద వేసే కోటి తలంబ్రాలు చేతితో తయారు చేస్తారండి. అంటే వడ్లను మిషన్ మీద ఆడించడమో లేదా దంచడమో కాకుండా ఒక్కొక్క వడ్ల గింజ మీద ఉన్న పొట్టును చేతితో తీసి అలా కోటి తలంబ్రాలుగా చేస్తారన్నమాట. అలాగే రాముల వారు కళ్యాణంలో వాడే మంగళసూత్రం 17వ శతాబ్దంలో భక్త రామదాసు చేయించాడండి. అప్పుడు ఆయన చేయించిన వాటితో పాటు మిగిలిన ఆభరణాలన్నీ కూడా ఇప్పటికీ వాడుతున్నారండి అవి. రాములవారి కళ్యాణంలో సీతాదేవికి అలాగే రాములవారికి వేసే ఆభరణాలన్నీ కూడా 17వ శతాబ్దంలోనివే అండి. భక్త రామదాసు చేయించినవి అన్నమాట. ఇప్పటికీ కూడా ఉన్నాయి అవి. అలాగే రాములవారి కళ్యాణంలో ముత్యాల తలంబ్రాలకు ఒక ప్రత్యేక స్థానం ఉందండి. ఎందుకంటే అవి వాటి గురించి తెలుసుకుందాం. అలాగే భక్త రామదాసు వల్ల అప్పుడు రాజు తనీషాకి కలలో కనిపించాడు కదండి రాముడు, దర్శనం ఇవ్వడం అనేది జరిగింది సరసాల్లో పెట్టినప్పుడు. అలాగే ఆ తనీష రాజుకి అలా శ్రీరాముడు కలలో దర్శనం ఇవ్వడం చేత ఆ మహాభాగ్యానికి పొంగిపోయిన తనీష ముత్యాల తలంబ్రాలకు స్వామివారికి కళ్యాణంలో సమర్పించి ఒక శాసనం కూడా చేశాడండి. స్వామివారి కళ్యాణంలో ఉపయోగించే ముత్యాల తలంబ్రాలు పాలకుల చేతుల మీదుగానే రావాలని శాసించాడన్నమాట. అందుకే ఇప్పటికీ కూడా సాంప్రదాయం ప్రభుత్వం కూడా ఆచరిస్తున్నాయన్నమాట. అంటే ప్రభుత్వంలో ఎవరు వచ్చినా కూడా ప్రభుత్వం వచ్చిన పాలకుల చేత ఆ తలంబ్రాలని అవి పట్టుబట్టలు అనేవి కూడా సమర్పించాల్సి ఉంటుందండి స్వామివారికి. అదండి కోటి తలంబ్రాలు ఎలా తయారు చేస్తారన్నమాట. ముత్యాల తలంబ్రాలు వెనకాల ఉన్న హిస్టరీ అదన్నమాట. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Please support me.